హాయ్ అండి, welcome back to our channel P R kitchen vlogs. ఇది ఏడో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు రోజు అండి. వ్లాగ్ స్టార్ట్ చేసే టైంకి టెన్ అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ టిఫిన్కి అయితే నేను కొద్దిగా ఇడ్లీలు అయితే వేసాను, అలాగే కొంచెం అటుకులు అయితే కలిపేసాను అనమాట. ఇడ్లీ కూడా అటుకులు ఎవరికి సరిపోవని చెప్పేసి ఇంకా బట్టలు అయితే వేసేసాను. టిఫిన్ అంతా అయిపోయింది. నా మెహందీ అయితే చూసుకుంటున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ డాడీ అయితే మేము టిఫిన్ చేసుకున్నాం అని మర్చిపోయి డాడీ అయితే వేరే బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకొచ్చారు. ఇంకా అదైతే తినేస్తున్నాం అనమాట. ఇంకా కర్రీలోకి అని చెప్పేసి బీరకాయలు అయితే తీస్తున్నానండి. మా ఇంటికి దగ్గరలో తోట ఉందని చెప్పాను కదా, వాళ్ళైతే ఇచ్చారనమాట. ఇంకా అవైతే క్లీన్ చేసేస్తున్నాను నేను. ఫస్ట్ పచ్చడి చేద్దామని చెప్పేసి ఆ ఫస్ట్ పైన ఉన్న పొట్టు అంతా గీకేస్తానండి. లేకపోతే పచ్చడి చేసినప్పుడు అది మనకి స్కిన్ తీగలు తీగలా వచ్చేస్తుంది అనమాట పచ్చడిలో. అందుకని చెప్పేసి ఫస్ట్ అదంతా తీసేసిన తర్వాత తర్వాత ఓన్లీ స్కిన్ అంతా కూడా తీస్తున్నాను అనమాట. ఆ పైన ఉంటుంది కదా తొక్కలు, అవన్నీ తీసేసి అయితే బీరకాయ తొక్కలు పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టేశాను. బీరకాయ తొక్కలన్నీ సెపరేట్ చేసిన తర్వాత బీరకాయలు అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ బీరకాయలు అవి కట్ చేస్తూ ఉంటే మా మహిగడ అయితే నాతో ఆడుతున్నాడు. మనం మనం పిల్లలతో ఎలా ఉంటాం అనే దాన్ని బట్టి వాళ్ళు మనతో ఉండే బిహేవియర్ అయితే బేస్ అయి ఉంటుందండి. మీరు కోపంగా తిడుతూ కొడుతూ ఎప్పుడూ ఉన్నారంటే వాళ్ళు మీతో అలానే చిరాగ్గా అయితే ఉంటారనమాట. నేను మా మహిగడిని తిడతాను, అప్పుడప్పుడైతే కొడతాను, కానీ ఎక్కువ సార్లు అయితే నేను కోపం చూపాను అనమాట. అందుకే వాడు నాతో క్లోజ్గా అయితే ఉంటాడు. ఇంక ఇక్కడ బీరకాయ కూర అయితే పెట్టేశాను అనమాట. అదంతా నేను చూపించలేదు, జస్ట్ ఆనియన్స్ అవి వేసేసి ఫ్రై అయిన తర్వాత బీరకాయలు అయితే యాడ్ చేస్తాను అంతే. ఇంక ఇక్కడ బట్టలు అవుతూ ఉంటే చెల్లి అయితే చూస్తుంది అనమాట. ఇంకా చారు కూడా పెట్టేశాను. ఆఫ్టర్నూన్ అయితే మేము లంచ్ చేసేసిన తర్వాత ఇంక ఇది ఈవినింగ్ వరకు అనమాట. ఈవినింగ్ మొత్తం ఇల్లు అది క్లీన్ చేద్దాం అని చెప్పేసి చూసేసరికి ఎక్కడ పడితే అక్కడ అన్నీ చాలా గిన్నెలు, గ్లాసులు, మేము తిన్న చాక్లెట్ ఆర్ బిస్కెట్ ర్యాపర్స్ అన్నీ ఇంకా అలానే చెత్త అయితే చెత్తగా ఉందన్నమాట హాల్ అంతా కూడా. ఇంకా కిచెన్ అయితే చెప్పనవసరం లేదండి. మేము బయట అయితే ఒక పని చేస్తూ ఉన్నాం అనమాట. అమ్మ అయితే ఇంకా బెడ్షీట్లు, కర్టెన్స్, డోర్ కర్టెన్స్ అన్నీ అయితే తీసేసింది వాష్ చేసేద్దామని చెప్పేసి. మేము తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే ఊరు వెళ్తున్నాం అనమాట. అందుకని చెప్పేసి మొత్తం అమ్మ అంతా ముందే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకుని వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇల్లంతా అయితే క్లీన్ చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఆ పనిలో ఉండి నేను వ్లాగ్ అంతా ఏం షూట్ చేయలేదనమాట. ఇంక ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. మిగిలిపోయిన రైస్లు, చారు, కర్రీ ఇవన్నీ తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. మా చెల్లి అయితే గ్లాస్లో వేసుకుందండి చారు. ఆ గ్లాస్లో చారు కూడా ఇంకా గిన్నెలో అయితే వేసేసాను. కూర ఏం మిగిలేదు, బీరకాయ కూర చాలా బాగా కుదిరింది. లేతగా ఉన్నాయేమో బీరకాయలన్నీ కూడా మంచిగా అయితే కుదిరిందనమాట కూర. ఇంకా ఆ కర్రీ కూడా తీసి పక్కన అయితే పెట్టేసాను, కొంచెమే ఉంది కదా. ఇంకా అవి కూడా గిన్నెలన్నీ కూడా తీసి అయితే సర్దేస్తున్నానండి. మార్నింగ్ తిన్న అటుకులు, ఇంకా మా మహి కోసం కాచిన వాటరు, రైస్ అంతా తక్కువ తక్కువ అయితే మిగిలాయి అనమాట. అవన్నీ తీసేసి అయితే గిన్నెలో వేసేసుకుని సర్దేసుకుంటున్నాను.
మేము ఏం పని చేస్తున్నాం అనేది అయితే నేను మీకు వ్లాగ్లో చెప్పాను కదా, మేము ఏమేం పని చేసామనేది వ్లాగ్లో చూపిస్తానని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఫోర్ ఆ టైంలో అవుతుందన్నమాట. నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకుని అయితే బయటకైతే వెళ్ళిపోతున్నాను. మా చెల్లి అయితే వచ్చేసి నేను కడిగేస్తాను అక్క గిన్నెలు అని చెప్పింది, కానీ తనైతే ఏం చేయలేదు, అంతా నేనే చేసుకున్నాను. ఇంకా డాడీ అయితే బయట కిరాణా షాప్ నుంచి గ్రాసరీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. మినప్పప్పు అయితే తీసుకొచ్చారు డాడీ, మినపప్పు, ఇడ్లీ రవ్వ, ఇంకా చట్నీకి కావాల్సినవి అవన్నీ తీసుకొచ్చారనమాట. ఎక్కువ మోస్ట్ ఇంట్లోకి సంబంధించిన పోపులు అవి అయిపోవు, కానీ మాకైతే టిఫిన్కి సంబంధించినవి అయిపోతాయి అనమాట. మా వాళ్ళకి దోశ, ఇడ్లీ ఇవి రెండే ఎక్కువ, ఉప్మా కూడా అంతగా తినరు, అందుకని చెప్పేసి అయిపోతూ ఉంటుంది. నేను ఫస్ట్ అయితే రెండు గ్లాసులు అయితే వేస్తాను మినప్పప్పు, సరిపోతుందిలే ఇడ్లీ కదా అని చెప్పేసి. మనీ ఎండాకాలం కదా మొత్తం పిండంతా పులిసిపోతుందని చెప్పేసి ఇంకొక గ్లాస్ అయితే తీసేసి ఒక గ్లాస్ వేసి ఇదైతే పెట్టేశాను అనమాట. ఫోరు త్రీ ఆ టైం అవుతుంది కదా, తొందరగా నానుతుంది కదా అని చెప్పేసి మన కొబ్బరి చిప్పు ఉంటుంది కదా కోరుకునేది, అదైతే పెట్టేశాను అనమాట. మనం పప్పు నానబెట్టిన తర్వాత అందులో ఇనుము వస్తువు ఏమైనా చాకు కానీ లేదంటే కత్తి ఆరు కొడవలి ఇలాంటివి ఏమైనా పెడితే కూడా తొందరగా అయితే పప్పు నానిపోతుంది అనమాట. మీకు ఈ టిప్ తెలుసా లేదా తె నాకైతే కమెంట్ చెప్పండి. ఇంకా గిన్నెలన్నీ సర్దేసుకున్నాను కదా, అవన్నీ తీసుకొచ్చి అయితే బయట వేసేసుకుంటున్నాను, కడిగేసుకుందాం అని చెప్పేసి వాటర్ అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నెక్స్ట్ అయితే మొక్కలకన్నీ నీళ్ళు వేసేయాలి. మొక్కలకి నీళ్ళు వేసే పని నాదేనండి. మా చెల్లి వాళ్ళు ఎవరైనా వేసారంటే చక్కగా అయితే వేయరు. ఇక్కడ మట్టి ఉంది కదా, ఇదేనమాట మేము నెక్స్ట్ మోసింది. ఇంకోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి మేమంతా ఉతికి క్లీన్ చేసి అన్నీ అమ్మకైతే హెల్ప్ చేసాము. మేము ఉతికేసామని చెప్పాను కానీ అమ్మకైతే హెల్ప్ చేసాం అనమాట. నేను గిన్నెలు కడుగుతున్నప్పుడు ఒక్క వీడియో క్లిప్ తీవా శైలు అని చెప్పేసి మా చెల్లిని అయితే అడిగితే చూడండి ఎలా చేస్తుందో, ఇక్కడ వాటర్ ఎఫెక్ట్ అంట అదైతే చేస్తుంది వీడియో తీస్తూ. ఇంక ఇక్కడ ఇటు మా పక్కింటి పిల్లోడు అనమాట, స్కూల్ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాడు. మా చెల్లి చూడండి ఎన్ని డిఫరెంట్ యాంగిల్స్లో అయితే తీసిందో. ఇంకా లాస్ట్లో గిన్నెలన్నీ కడిగేసాను. ఈ కడిగేసింది కూడా ఒక క్లిప్ అయితే తీసింది అనమాట.
గిన్నె బాగాలేదు ఫ్రెండ్స్.
నేను ఇవన్నీ కడిగేసేలోపు చెల్లి అయితే మార్నింగ్ నుంచి ఇంట్లో బట్టలు ఉతికాము, అలాగే దుప్పట్లు అవన్నీ ఉన్నాయి కదా అవన్నీ అయితే తీసేసింది. మేము అన్నీ చేసేలోపు అమ్మ చెల్లి అయితే పని చేస్తున్నారు. నేను ఇప్పుడే కదా గిన్నెలు కడిగాను, మొక్కలకి నీళ్ళు వేసి వస్తాను అని చెప్పేసి అనేసరికి చెల్లి అయితే టీ పెట్టేసింది అనమాట.
ఏమన్నట్టు నడండి.
టీ తాగేసి నేను కూడా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళిపోయాను. మేము అసలు ఏం పని చేస్తున్నామో ముందు నేను చూపించాలి కదా నేను పని చేసేటప్పుడు, అందుకని చెప్పేసి చెల్లి అమ్మ చేస్తుంటే నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ ఈ అక్కడ ఉన్న బొంత అంతా తీసుకెళ్ళి ఇలా మా ఇంటి పక్కన చిన్న సందు అయితే వేయించుకుంటున్నాం అనమాట.
అయిపోయింది కొన్నావు.
అందులో అయితే వేస్తున్నాము.
పనోళ్ళకి చెప్తామంటే ఒక రోజులో చేసేస్తారు, కానీ ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే అడుగుతారనమాట. ఆ పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఉంటే మేము నెక్స్ట్ ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా, ఆ ఊరు వెళ్ళడానికి సరిపోతాయని చెప్పేసి మాకు మేమే అయితే చేసేసుకుంటున్నాము. నేను, అమ్మ, ఇంకా మా ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఈ బొంత అంతా కూడా సంచిలోకి అయితే వేస్తున్నాను. ఇది నేను వేస్తే అమ్మ చెల్లి తీసుకెళ్ళడం, లేదంటే అమ్మ చెల్లి వేసి వచ్చేలోపు నేను ఇక్కడ పెట్టేస్తే నేనే అమ్మ లేదంటే ఎవరో ఒకరు ఇలా తీసుకెళ్తూ ఉండేవాళ్ళం అనమాట.
కదా ప్రేక్షకులకి నువ్వు అక్కడ తీసి అక్కడే వేస్తా ఉంటున్నావు.
అలా అలా మోస్తూ మొత్తం అంతా ఈ రోజులోనే కంప్లీట్ చేస్తాము. నిజంగా నా చేతులు ఆ రోజు నుంచి నేను ఈ వ్లాగ్ పెట్టే రోజు వరకు నాకు చేతులు నొప్పి వస్తూనే ఉన్నాయన్నమాట.
అడ్డమైన నిలువ,
అంటే ఇది ఏడో తారీఖు వ్లాగ్ కదా, నేను తొమ్మిదో తారీఖు అయితే పోస్ట్ చేస్తున్నాను.
అడ్డంగా నిలువుగా. మహి
మా అమ్మాయి అయితే స్నానం చేపించాను, వాడు కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి ఒక్కొక్క ఇటుక అయితే తీసుకుని వెళ్ళి వాడేస్తున్నాడు. చాలా క్యూట్గా అయితే అనిపించింది. ఇంక లాస్ట్లో చెల్లి వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే అయితే కూర్చుని ఉన్నాను అనమాట. అమ్మ కొత్త మోయడం, నేనైతే వేయడం సరిపోయింది. నేను ఫుల్ అయితే అలసిపోయాను. చెల్లి అయితే వచ్చి ఏం చేస్తున్నానా అని చెప్పేసి సీక్రెట్గా అయితే వీడియో తీస్తుంది.
మా నాన్నమ్మ పొయ్యి చూసుకుంటుంది.
చాలా అంటే చాలా అలసిపోయాను అనమాట. మేము ఇంకా బయట పని చేస్తున్నాము. చెల్లి అయితే లోపలికి వచ్చేసి మా అయ్యగారిని అయితే తీసుకెళ్ళిపోయింది, వాడికి చెమటలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి.
ఏం తింటున్నా?
ఇక్కడ వాడికి కేక్ ఏదో ఇచ్చింది, వాడికి అది నచ్చినట్టుంది, మంచిగా తినేశాడు. ఇంక వీడికి కారపుంది అంటే అస్సలు నచ్చదన్నమాట, అది నచ్చలేదంట. సన్నబోస అంటే ఇష్టం, అదే కావాలని చెప్పేసి అయితే ఫుల్ ఏడ్చేశాడు. ఇంక ఇక్కడ చెల్లె వంట అయితే చేసేస్తుంది. టూ డేస్ నుంచి చెల్లె వంట చేస్తుంది. మీరు నిన్న వ్లాగ్లో చూసుంటారు, తనే ఎగ్ కర్రీ చేసింది, ఈరోజు బెండకాయ కర్రీ కూడా చేస్తుంది అనమాట. ఇంకా మా మహిగడ అయితే చూస్తూ చూస్తుండగానే కుర్చీలో అయితే పడుకుని పోయాడు. నేను లోపలికి వచ్చి చూసేసరికి ఇంక ఇక్కడ చెల్లి ఫైనల్గా బెండకాయలు అయితే కోస్తుంది. ఇంకో చెల్లెమో రైస్ పెట్టడానికి అన్నీ అయితే రెడీ చేసేస్తుంది. ఇంకా నన్ను అడుగుతుంది అనమాట, బెండకాయ ఫ్రైలోకి ఏమేం కావాలి,
పప్పులు ఇక్కడ
ఏంటిది కూడా వండేయడానికి వచ్చేసావు.
ఎక్కడెక్కడ ఉంటాయో నాకు తెలియదు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. నేను ఇంకా అన్నీ ఒక్కొక్కటి అయితే
మినప్పప్పు,
మినపప్పు,
తీసేస్తూ ఉన్నాను.
ఇదిగో శనగపప్పు,
శనగపప్పు ఇదినా?
ఆ నెక్స్ట్ కెమెరా లైక్ that.
మినపప్పు అండ్ శనగపప్పు
ఇగో ఆవాలు,
అవి తెలుసు
ఇది తెలుసా?
తెలుసు.
ఇది జీలకర్ర కాదు, ఇది జీలకర్ర, అది జీలకర్రే కాదు.
ఇది ఫస్ట్ది. అయినా
ఇగో పల్లీలు వేయించేసి ఉన్నాయి, వేసాడు అంతే. ఆపే కెమెరా. ఇంకో
ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే చెల్లి చేసేస్తుంది అనమాట. నేను లోపు స్నానం అయితే చేసి వచ్చేసి కొన్ని బట్టలు ఉన్నాయి కదా, అవి మడత పెట్టేద్దామని అయితే చూశాను. జస్ట్ తాలింపు వేసేసి బెండకాయలు అయితే వేసేసింది. చెప్తే నమ్మరు, కూర ఎంత జిగురుగా ఉందంటే డాడీకి అస్సలు నచ్చదు బెండకాయ కూర జిగురుగా ఉంటే. మీకు కూడా అంతేనా? అలా ఎవరైనా ఉంటే కనుక కమెంట్ చేయండి నాకు. ఇంకా బెండకాయలు అన్నీ వేసేసి బెండకాయ ఫ్రై అయితే చేసేసింది అనమాట. ఇంకా నేను అమ్మ అవి కర్టెన్స్ అవన్నీ వాష్ చేసేసింది కదా, నేను అవన్నీ అయితే కూడా సెట్ చేసేస్తున్నాను. మా ఇంట్లో ఇలా ఒక సెంటర్లో కబోర్డ్ అయితే ఉంటుందన్నమాట. మాకు కావాల్సిన హెయిర్ బ్యాండ్స్, బ్యాండ్లు, ఇంకా మాకు కావాల్సిన క్రీమ్స్ అవన్నీ కూడా అక్కడైతే పెట్టుకుంటాము. మీ ఇంట్లో కూడా అలాంటి ఒక సెంటర్ కబోర్డ్ అయితే ఉంటుందా? ఇంకా ఫస్ట్ అయితే ఈ బ్లూ కలర్ది బెడ్రూమ్లో అయితే ఉండేదన్నమాట. ఇంకా దాన్ని అయితే ఎవరికో మార్చేసాను. ఇంక ఇక్కడ అయితే మొత్తం అంతా సెట్ చేసేసుకుని జస్ట్ దుప్పట్ల వరకే మడత పెట్టాను అనమాట.
ఓకే, ఇప్పుడు నీ మడతెట్టాను.
బట్టలన్నీ వదిలేసాను. నెక్స్ట్ అయితే ఫోల్డ్ చేసుకున్నాను అవన్నీ కూడా. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేనైతే భోజనం చేసేసి పొద్దున్న ఇప్పుడు నానబెట్టాను కదా ఈవినింగ్, అదైతే గ్రైండర్లో అయితే వేస్తాను అనమాట. ఈ లోపల మా మామయ్యగారితో సరదాగా అలా బయటికి వెళ్ళి అయితే వచ్చాను. ఇంకా నూకంతా కడిగేసి పప్పు అయితే తీసేసి పక్కన అయితే పెట్టేశానండి. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని ఒకసారి మొత్తం అంతా క్లీన్గా ఉందా లేదా అని చెప్పేసి చూసేసుకుని అయితే వెళ్ళి పడుకున్నాను. ఇవి కూడా మా పక్కింటి తోట వాళ్ళ ఇచ్చారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా డాడీ వచ్చిన తర్వాత ఈ భోజనం అంతా పెట్టేసేయాలన్నమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. Bye bye. Good night.